Sr NTR గారి కెరీర్లో ఎన్ని సూపర్ డూపర్ హిట్ సినిమాలు ఉన్నా, ఎన్ని బ్లాక్ బాస్టర్ సినిమాలు ఉన్నా వాటిల్లో panduranga mahatyam అనే సినిమా స్థానం మాత్రం చాలా చాలా ప్రత్యేకం. ఆ సినిమాను తీయటం వల్ల వచ్చిన లాభాల కంటే కూడా ఆ సినిమా ద్వారా ఓ మంచి మెసేజ్ను జనాల్లోకి తీసుకెళ్లామన్న ఆత్మసంతృప్తే తనకు ఎక్కువగా ఆనందాన్ని ఇచ్చిందంటూ Sr NTR గారు అప్పట్లో చెప్పేవారు. జీవితంలో ఎంత సంపాదించినా, ఎన్ని పూజలు చేసినా మాతాపితరుల సేవను మించిన మాధవ సేవ లేదని చాటిన చిత్రరాజం ఈ panduranga mahatyam. 1957వ సంవత్సరం నవంబర్ 28వ తారీఖున ఆ పాత మధురం నాటి ప్రేక్షక లోకాన్ని తన్మయత్వంలో ముంచెత్తింది. తరాలు మారుతున్న తెలుగు సినీ లోకంలో ఉత్తమ చిత్రంగా సుస్థిర స్థానాన్ని ఈ సినిమా దక్కించుకుంది. ఈ సినిమా విడుదలయ్యి నేటికి 68 సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికీ ఈ సినిమాను యూట్యూబ్లో చూసేవాళ్లే ఉన్నారు. ఈ సినిమా పాటలను వింటూ తన్మయత్వంలోకి వెళ్లేవాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఈ సినిమాను తీయాలన్న ఆలోచన ntr గారికి ఎలా వచ్చింది? ఈ సినిమాను నిర్మించేందుకు నందమూరి బ్రదర్స్ ఎంత పెట్టుబడిని పెట్టారు? అబ్బే, ఆ దర్శకుడు ఎందుకండి, ఫ్లాప్ అవుతుందేమో, ఆయన తీసేసి వేరే దర్శకుడిని పెట్టుకోండి, లేదంటే మీరు పెట్టే డబ్బంతా బూడిదలో పోసిన పన్నీరే అంటూ సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులు చెప్తే ntr గారు ఏం చేశారు? దర్శకుడిని మార్చేశారా? వేరే కొత్త దర్శకుడిని తెచ్చి పెట్టుకున్నారా? అసలు ఈ సినిమా తెర వెనక జరిగిన కథ ఏంటి? ntr గారు తీస్తే బ్లాక్ బాస్టర్ హిట్ అయిన ఇదే సినిమా కథను ఆయన కొడుకు నందమూరి balakrishna గారితో తీస్తే మాత్రం ఎందుకు డిజాస్టర్ అయింది? నందమూరి balakrishna గారి pandurangadu సినిమా విషయంలో జరిగిన మిస్టేక్ ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Sr NTR గారి panduranga mahatyam cinema గురించిన వివరాల్లోకి వెళ్ళిపోదాం. పండరీపురం క్షేత్ర మహత్యానికి సంబంధించిన కథను పలు సినిమాల్లో అప్పటికే చిత్రీకరించారు. 1946వ సంవత్సరంలో తమిళంలో హరిదాసు అనే పేరుతో ఓ సినిమా వచ్చింది. త్యాగరాజ భాగవతార్, వసుంధరాదేవి నటించారు. ఈ భక్తిరస చిత్రం అప్పట్లో ఘన విజయం సాధించింది. ఇదే సినిమాను మళ్ళీ 1956వ సంవత్సరంలో రీ రిలీజ్ చేశారు. మద్రాసులోని ఓ థియేటర్లో ఈ సినిమా ప్రదర్శితమవుతుంటే ntr గారు, ఆయన సోదరుడు త్రివిక్రమరావు గారు, మరికొందరు మిత్రులు వెళ్ళి చూశారు. ఈ సినిమా కథాంశం ntr గారిని విశేషంగా ఆకట్టుకుంది. ఈ భక్తి కథకు మరిన్ని మెరుగులు దిద్దుకుంటే తెలుగు వాళ్ళని మెప్పించవచ్చన్నది ఆయనలో ఆలోచన. తమ నేషనల్ ఆర్ట్స్ థియేటర్ ద్వారానే హరిదాసు కథను పాండురంగ మహత్యంగా నిర్మించాలని ఆయన సంకల్పించారు. పండరీపురం క్షేత్ర వైభవాన్ని మరింత శోధించి ఈ చిత్రకథను తయారు చేసుకున్నారు. కమలాకర కామేశ్వరరావు గారిని దర్శకుడిగా ఎంచుకున్నారు. ఆ విషయం తెలిసి సినీ ఇండస్ట్రీలోని కొందరు వ్యక్తులు ntr గారి నిర్ణయాన్ని తప్పుపట్టారు. ఆ డైరెక్టర్ని ఎందుకండి, వేరే దర్శకుని తీసుకోండి, ఆయన్ను పెట్టుకుంటే మీరు నిండా మునిగిపోవటం ఖాయం, అనవసరంగా ఎందుకు నష్టపోవటమని మేము ముందే చెప్తున్నాము అంటూ చాలామంది సినీ ప్రముఖులు ntr గారికి సలహాలు ఇచ్చారు. వాళ్ళు అలా చెప్పడానికి ఓ కారణం కూడా ఉందండోయ్. కమలాకర కామేశ్వరరావు గారు అంతకుముందు తీసిన చంద్రహారం, పెంకి పెళ్ళాం సినిమాలు ఘోర పరాజయాలు పాలయ్యాయి.
ఈ రెండిట్లోనూ ntr గారే హీరో. ఆ సినిమాల రిజల్ట్ను చూపించి మరీ ఆ దర్శకుడిని మార్చేయమని ntr గారికి సలహాలు ఇస్తే ntr గారు మాత్రం వాళ్ళ మాటలను అస్సలు పట్టించుకోలేదు. ఇలాంటి సినిమాలను తీయాలంటే ఆయనకే సాధ్యమని, ఆ సినిమాల కథల్లో లోపం ఉంది కానీ దర్శకత్వంలో లోపం లేదంటూ కమలాకర్ గారి వైపే ntr గారు మొగ్గు చూపారు. ఈ సినిమాకు మాటల రచయితగా, గీత రచయితగా సముద్రాల జూనియర్ని నియమించుకున్నారు. అప్పటికి పాటల రచయితగానే పేరొందిన ఆయనకు ఇది మాటల రచయితగా తొలి చిత్రం. ఆయన రాసిన పాటలకు టీవీ రాజు గారు స్వరకల్పన చేశారు. ఈ చిత్రానికి పుండరీకాక్ష గారు నిర్వాహకుడిగా వ్యవహరించారు. స్థూలంగా చూస్తే ఇది మహారాష్ట్రలోని పండరీపురం క్షేత్ర వైభవాన్ని చాటే కథ. కానీ ఇదే కథలో సనాతన సంప్రదాయాల్ని, నాటి సామాజిక పరిస్థితుల్ని, భావితరాల కోసం అభ్యుదయ భావాల్ని ntr గారు ఇందులో జోడించారు. కథానాయకుడు పుండరీకుడిని క్షోత్రియ కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తిగా చూపించారు. ఆ పాత్రను జల్సా రాయుడుగా తీర్చిదిద్దారు. ఈ వ్యసనాలు ఎంతటి దురవస్థల పాలు చేస్తాయో చూపించారు. అంతిమంగా నాటి జనానికే కాదు భావితరాలకు సైతం సందేశాన్నిస్తూ కన్నవారికి సేవ చేసుకోవడం ద్వారానే ముక్తి దొరుకుతుందని చూపించారు. పుండరీకుడు భగవంతునిలో ఐక్యమయ్యే ఘటనలో తమిళం, హిందీ, మరాఠీ, కన్నడ భాషల గీతాలు కూడా వినిపిస్తాయి. తరాల అంతరం లేని కథా వస్తువుని చిరంజీవిని చేసేలా సంగీతాన్ని సమకూర్చారు టీవీ రాజుగారు. ఇందులో ఘంటసాల ఆలపించిన హే కృష్ణ ముకుంద మురారి గీతం నిడివి 15 నిమిషాల పాటు ఉంటుంది. ఈ చిత్రకథ ఆరంభంలోనే ఓంకారనాదం వినిపిస్తూ ఓంకార రూపం దర్శనమిస్తుంది. ఆ తర్వాత ఇంద్రుని శాపంతో కథ ముందుకు సాగుతుంది. అతని శాప విమోచనం నారాయణుని పాదస్పర్శతో జరుగుతుందని శివుడు చెప్తాడు. పుండరీకుడు కన్నవారి పాదసేవలో ఉండగా అతని గానానికి పరవశించి వచ్చిన కృష్ణయ్యను ఇంటి పంచన ఉండమంటాడు. ఆ సమయంలో చిన్ని కన్నయ్య పాదస్పర్శతో ఇంద్రుని శాపం తొలగుతుంది. ఇక ఈ సినిమా చివరిలో జై పాండురంగ విఠల్ ఎన్ఏటి సమర్పణ అని ఎండ్ టైటిల్ కనిపించడం కూడా విశేషం. అంతకుముందు భక్తుల పాత్ర పోషణ అనగానే మహానటుడు చిత్తూరు వి నాగయ్యనే ముందుగా గుర్తు చేసుకునేవారు. ఆ తర్వాత మరికొందరు భక్తుల పాత్రలో అలరించినా నాగయ్య స్థాయిలో ఎవరూ ఆకట్టుకోలేకపోయారు. ఈ సినిమాతో ntr ఆ స్థాయిని అందుకున్నారు. జనం జేజేలు పలికారు. నాగయ్య గారు స్వయంగా రామారావు గారిని అభినందించడం కూడా విశేషం. కథానాయకుడిగా NTRకి ఇది 61వ సినిమా. బరువైన సమాసాలతో కూడిన శ్లోకాలను ఆయన ఒకే టేక్లో ఓకే చేశారట. ఇందులో బాలకృష్ణుడిగా విజయ నిర్మల నటించారు. ఆమెకిదే తొలి తెలుగు చిత్రం. వేశ్య పాత్రను బి సరోజాదేవి పోషించారు. కన్నడ చిత్రాల్లో నటించిన ఆమెకు ఇదే మొదటి తెలుగు సినిమా. అదే సమయంలో ntr గారి పక్కన హీరోయిన్గా అంజలిదేవి గారు నటించారు. ఆమె నటన కూడా ఈ సినిమాకు అదనపు బలంగా నిలిచింది. అప్పట్లో ఈ చిత్ర నిర్మాణానికి కేవలం 4 లక్షల వ్యయమైంది. 2 గంటల 55 నిమిషాల పాటు ఈ సినిమా నిడివి ఉంటుంది. panduranga mahatyam అప్పట్లో 9 కేంద్రాల్లో శతదినోత్సవాన్ని జరుపుకుంది.
విజయవాడ, గుంటూరుల్లో 24 వారాల పాటు ఈ సినిమా ఆడింది. దర్శకుడు కమలాకర కామేశ్వరరావు గారు అంతకుముందు చంద్రహారం, గుణసుందరి, పెంకిపెళ్ళం చిత్రాలకు దర్శకత్వం వహించినా అవేమీ విజయం సాధించలేదు. ఈ సినిమాతోనే కమలాకర గారు తొలి ఘన విజయాన్ని అందుకున్నారు. ఇందులో బాలకృష్ణుడిగా విజయనిర్మల నటించారు. అప్పట్లో ఆమె పేరును నిమ్మిగా టైటిల్స్లో ప్రకటించారు. ఈ చిత్రంలో Nagaiah, Ghantasala, P Leela, P Susheela, Jikki, AP Komala, MS Ramarao, Pithapuram, Madhavapeddi వంటి గాయని గాయకుల పాటలు వీణుల విందు చేశాయి. విచారకరం ఏంటంటే ఈ సినిమా టైటిల్స్ కార్డ్స్లో గాయని గాయకుల పేర్లు కనిపించవు. సింగర్స్ పేర్లు ఎలా మిస్ అయ్యాయో కూడా ntr గారికి, త్రివిక్రమరావు గారికి అర్థం కాలేదు. చివరకు తమ తప్పును అంగీకరించి ఆ సింగర్స్కు నందమూరి సోదరులు ఇద్దరూ కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. ఇక ఈ సినిమా చిత్రీకరణ సమయంలో ఓ ఆసక్తికరమైన ఘటన జరిగింది. ఈ సినిమాలో పేకేటి శివరాం గారు కూడా నటించారు. ఆయన ఒక సన్నివేశంలో NTRను కొట్టాల్సి వస్తుంది. వేశ్యాగృహంలోకి ntr వచ్చి సరోజాదేవిని బెదిరిస్తున్నప్పుడు అక్కడ ఉన్న శివరాం ఓ కుర్చీతో NTRని కొట్టాలి. అన్నా, దెబ్బ తగులుతుంది, నేను అలా కొట్టలేను అని అన్నారు శివరాం. వెంటనే ntr, శివ, నువ్వు నటుడివి అన్న సంగతి మర్చిపోకు, నువ్వు కొట్టేది రామారావుని కాదు పుండరీకుణ్ణి, come on get into the mood అని చెప్పారు ntr గారు. శివరాం గారు ఇంకేమీ మాట్లాడకుండా ఆ సన్నివేశంలో ntr గారిని కుర్చీతో కొట్టగానే ntr వీపు చిట్లి రక్తం రాసాగింది. కుర్చీ కూడా విరిగిపోయింది. శివరాం గారు భయపడి ఓ మూలన కూర్చునిపోయారు. దర్శకుడు షార్ట్ కట్ అని చెప్పిన తర్వాత రామారావు వీపుకి క్రీము పూశారు. ఆ సన్నివేశం అవగానే ntr గారు శివరాం దగ్గరికి వచ్చి, ఇదంతా నటన, ఇందులో వ్యక్తిగతం ఏమీ లేదు, అందరూ నటిస్తున్నాం అంతే, ఇందులో ఫీల్ అవడానికి ఏమీ లేదు అని చెప్పి ఆయనలోని భయాన్ని పోగొట్టేశారు. నటనలో ntr గారి నిబద్ధతకు ఇదో ఉదాహరణ అంటూ అప్పట్లో శివరాం గారు ఓ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమాలోని పాటలన్నీ సినీ ప్రియులను పులకింపజేశాయి. ముఖ్యంగా ఘంటసాల ఆలపించిన జయకృష్ణ ముకుంద మురారి గానం ఈనాటికి వీణుల విందు చేస్తూనే ఉంటుంది. అమ్మా అని అరిచిన అనే పాటలో ntr నటన ప్రేక్షకులకు కన్నీరు తెప్పిస్తుంది. హరహర శంభో, జయ జయ గోకుల, లక్ష్మీ నృసింహ విభవే, అక్కడ ఉండే pandurangadu వంటి భక్తి గీతాలతో పాటు కనవేరా మునిరాజ, ఆనందమిదేనోయి, తరం తరం నిరంతరం, ఎక్కడోయి ముద్దుల బావ, నీవని నేనని, చెబితే వింటివా గురు గురు, ఓ దారి కనని అంటూ సాగే పాటలు అప్పట్లో జనాలను విశేషంగా అలరించాయి. 1957 సంవత్సరం నవంబర్ 28వ తారీఖున ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమా 9 కేంద్రాల్లో శతదినోత్సవం చూసింది. విజయవాడ, గుంటూరులో రజతోత్సవాలు జరుపుకుంది. రిపీట్ రన్స్లో కూడా ఈ సినిమా విశేష ఆదరణ చూరగొంది. ఇది Sr NTR గారి panduranga mahatyam సినిమాకు సంబంధించిన వివరాలు. ఇక ఈ సినిమా సంగతిని కాసేపు పక్కన పెడితే ఇదే కథతో 2008వ సంవత్సరంలో pandurangadu అనే పేరుతో నందమూరి balakrishna గారు ఓ సినిమాను తీశారు. రాఘవేంద్రరావు గారు దర్శకత్వం వహించారు. ఎంఎం కీరవాణి గారు సంగీత దర్శకత్వం వహించగా మోహన్ బాబు, స్నేహ, టబు, విశ్వనాథ్ వంటి వాళ్ళు ఈ సినిమాలో నటించారు. నిజానికి ఈ సినిమాలో పాటలు చాలా బాగుంటాయి. హే కృష్ణ ముకుంద అనే పాట, గోవింద కృష్ణ జై అనే పాట, గోవిందుడే కోక చుట్టి అనే పాట, ఏమని అడగను పాటలు ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. అన్నిటికీ మించి ఈ సినిమాలో మాతృదేవోభవ అన్న పిలుపు మరిచాను అనే పాట కూడా అద్భుతంగా ఉంటుంది. మ్యూజికల్గా ఈ సినిమా సక్సెస్ అయినప్పటికీ, టెక్నికల్గా కూడా చెప్పుకోదగ్గ రీతిలోనే ఉన్నప్పటికీ సినిమా పరంగా మాత్రం బ్యాడ్ రిజల్ట్ను మూటగట్టుకుంది. బ్లాక్ బాస్టర్ హిట్ రేంజ్ కాకపోయినా కనీసం ఓ మోస్తరు హిట్ అయినా అవుతుందని నందమూరి అభిమానులు భావిస్తే తీరా చూస్తే అట్టర్ ఫ్లాప్ అయింది, డిజాస్టర్ అయింది. ఈ సినిమాలో బాగా హైలైట్ అయిన పాటలను విని ఇదో భక్తిరస చిత్రం అని భావించి ప్రేక్షకులు థియేటర్లకు వస్తే సినిమా తెర నిండా రక్తిరస సీన్లను చూపించడంతో ప్రేక్షకులు కంగుతిన్నారు. రసికత్వానికి సంబంధించిన సీన్లు మరీ మితిమీరటం వల్ల ఈ సినిమా పట్ల సగటు సినీ ప్రియులకు ఉన్న పాజిటివ్ వైబ్ను దెబ్బతీసింది. ఫలితంగా ఈ సినిమాకు నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయింది. తద్వారా బాక్స్ ఆఫీస్ వద్ద సరైన రిజల్ట్ను ఈ సినిమా తెచ్చుకోలేకపోయిందన్న మాట మాత్రం నిజం. తండ్రి ntr గారు ఇదే కథతో సినిమాను తీస్తే బ్లాక్ బస్టర్ హిట్ కొడితే, అదే కథతో కొడుకు సినిమాని తీస్తే మాత్రం డిజాస్టర్ అవ్వటం గమనార్హం. కాలానికి అనుగుణంగా కథలో కూడా కొత్తగా మార్పులు చేర్పులు చేసుకుని ఉంటే ఇంకాస్త బెటర్ రిజల్ట్ వచ్చి ఉండేది. భక్తిభావాన్ని పెంపొందించే సీన్లను పెంచి పాడు అలవాట్లకు సంబంధించిన సీన్లను మరింతగా తగ్గించి ఉంటే ఫలితం ఉండేదేమో. ఏది ఏమైతేనేం panduranga mahatyam అనే సినిమా Sr NTR గారి కెరీర్లో మరుపురాని చిత్రాల్లో ఒకటిగా నిలవగా, అదే సినిమా కథతో తీసిన pandurangadu మాత్రం balayya గారికి చేదు జ్ఞాపకాలనే మిగిల్చింది. ఇదండి panduranga mahatyam cinema తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.